వైసీపీ మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి అరెస్టుకు రంగం సిద్ధమవుతుందా అనేది రాప్తాడు మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డికి పోలీసుల నుంచి మళ్లీ పిలుపు వచ్చిందట. శ్రీ సత్యసాయి జిల్లా కుంటిమద్ది హెలీప్యాడ్ ఘటనకు సంబంధించిన కేసులో వారం రోజుల్లో తమ ఎదుట హాజరు కావాలి అంటే రామగిరి సర్కిల్ పోలీసులు ఆయనకు నోటీసులు జారీ చేశారట. పాపిరెడ్డిపల్లిలో హత్యకు గురైన వైసీపీ కార్యకర్త లింగమయ్యను పరామర్శించేందుకు ఏప్రిల్ 8న మాజీ సీఎం Jagan వచ్చిన సమయంలో హెలీప్యాడ్ వద్ద వైసీపీ శ్రేణులు హల్చల్ చేసిన విషయం తెలిసిందే. అక్కడ నానా రచ్చ చేసి Jagan కు భద్రత కల్పించడంలో ప్రభుత్వం విఫలమైందనేది వైసీపీ నేతలు ఆరోపించారు. పోలీసులు ఈ ఘటన వెనక కుట్రకోణం ఉందన్న అనుమానంతో విచారణ చేపట్టారు. తోపుదుర్తి సహా పలువురిపై కేసు నమోదు చేశారు. దాంతో ఆయన అజ్ఞాతంలో వెళ్లిపోయారట. ముందస్తు బెయిల్ కోసం హైకోర్టును అప్పట్లో ఆశ్రయించగా ఆయనకు సెక్షన్ 35/3 ప్రకారం నోటీసులు ఇచ్చి విచారించాలని, దర్యాప్తుకు సహకరించకుండా చట్ట ప్రకారం పోలీసులు చర్యలు తీసుకోవచ్చని కోర్టు స్పష్టం చేసింది. నోటీసులు ఇవ్వడంతో తోపుదుర్తి గత నెల 16 పోలీసులు ఎదుట హాజరయ్యారు. కానీ వారి ప్రశ్నలకు సమాధానాలు దాటివేశారట. ఈ కేసులో pilot Anil Kumar, co pilot Shreyas Jain, Sikepalli, అలాగే రామగిరి, కనగాలపల్లి, రాప్తాడు, అనంతపురం రూరల్, ఆత్మకూరు మండలాల్లో 100కు పైగా వైసీపీ నాయకులు, కార్యకర్తలను రామగిరి సర్కిల్ కార్యాలయాన్ని పిలిపించి పోలీసులు విచారించారు. ఈ కేసు దర్యాప్తు జరుగుతుండగా ఇటీవల రామగిరి మండలంలోని గ్రామంలో బాలికపై అత్యాచారం వివాదాస్పదమైందని బాధితురాలను పరామర్శించేందుకు చెలో పేరూరు పేరిట ఈ నెల 12న తోపుదుర్తి శాంతి భద్రతల సమస్య సృష్టించే ప్రయత్నం చేశారట. పోలీసులు అనుమతి నిరాకరించిన బల ప్రదర్శన చేపట్టారు. శాంతి భద్రతలకు విఘాతం కలిగించేందుకు ఉద్దేశపూర్వకంగానే పేరూరుకు వెళ్ళడానికి ప్రయత్నించారని తోపుదుర్తితో పాటు మరికొందరిపై వైసీపీ నేతలపై రామగిరి పోలీస్ స్టేషన్లో కేసు అయితే నమోదైంది. మొత్తానికి ఇప్పుడు మళ్ళీ నోటీస్ ఇచ్చారు, విచారణకు హాజరు కావాలని. తోపుదుర్తి కనుక హాజరు కాకపోతే ఈసారి అరెస్ట్ చేసే అవకాశం ఉంది.